ఇటు రండి.
Thank you very much for your birthday, what you have given for our children and to benefit of our RDT children today. Happy birthday. God bless you.
Thank you. ముందుగా అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. E News ప్రేక్షకులకు మరీ ముఖ్యంగా నమస్కారము. పుట్టినరోజు, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మోటుపల్లిలోని ఆర్డిటిలోని ఈ పాఠశాలకు వచ్చినాము. సో పుట్టినరోజు అనగానే అందరూ ఆనందంగా వేడుకలు జరుపుకుంటాం మనం చూస్తున్నాము. యువత కూడా ఈరోజు కేకులు కోయడం దగ్గర నుండి అనేక రకాలుగా అనేక విన్యాసాలు మనం చూస్తున్నాం. ఎన్నో వైరల్ ఇన్సిడెంట్స్ చూస్తున్నాం మనం. ఎన్నో రకమైన విన్యాసాలు మనం పుట్టినరోజు చూస్తున్నాము. అందులో నేను కూడా ఒక భాగస్తుడినే. నేను కూడా ఇంతకుముందు ఎన్నో విధాలుగా ఒక పుట్టినరోజు అంటే ఫ్రెండ్స్తో బ్యాచిలర్ పార్టీ చేసుకోవడం కానీ, కేకులు కోయడం కానీ, కేకులు పూసుకోవడం కానీ జరుగుతుంది. ఈ మధ్య ఒక ఇన్సిడెంట్స్ నాకు కూడా కళ్ళు తెరిచినాయి. సో పుట్టినరోజు అంటే మనము ఆనందపడే విషయం కన్నా అంటే ఒక్కొక్క సంవత్సరం అంటే మనము ఒక తగ్గుతా ఉంది మన ఏజ్, అంటే మనం కూడా వయసు పడి మనం కూడా మృత్యుకి దగ్గర దగ్గర అవుతున్నామని ఒక పెద్ద ఆయన, ఇలియాజ్ లాంటి ఒక పెద్ద ఆయన నాకు కూడా సందేశం ఇచ్చాడు. అయ్యా, నువ్వు పుట్టినరోజు అంటే నువ్వు ఏదో ఏదో నువ్వు సాధించినావని కాదు, పుట్టినరోజు చేసుకోవడం అంటే ఒక 10 మందికి నువ్వు ఉపయోగపడినావు, 10 మందికి నీ వల్ల సహాయం జరిగింది ఆ రోజు అని ఒక గుర్తుపెట్టుకోవాలనే ఒక మంచి సందేశం ఇచ్చారు. సో అదే మైండ్లో పెట్టుకుని ఈరోజు వచ్చాము వీడికి స్కూల్ దగ్గరికి. వికలాంగుల మధ్య చేసుకోవాలనే కాన్సెప్ట్ ఆయన చెప్పడంతో నా వెంటనే పిల్లలకి ఏదైనా ఒక మంచిగా ఇస్తే వాళ్ళు పెట్టుకొని వాళ్ళు లైఫ్ లాంగ్ వాళ్ళకి ఏదైనా ఉండే విధంగా చేయాలంటే స్పోర్ట్స్ ఉండేటట్టుగా ఏదైనా తీసుకుందామని ఆలోచన వచ్చింది. సో అందులో భాగంగా మేము కొన్ని క్యారమ్ బోర్డు కానీ, క్రికెట్ సంబంధించిన బ్యాట్స్ కానివ్వండి, బాల్స్ కానివ్వండి, బ్యాడ్మింటన్స్ కానివ్వండి, రకరకాల వస్తువులన్నీ తీపిచ్చాము. సో అలాగే పిల్లలకి ఏదో స్నాక్స్ ఐటమ్స్ కూడా ఇచ్చాము. సో నేను ఈ సంవత్సరం నుండి అంటే 2024 నుండి కొంచెం బర్త్డే అంటే ఒక హ్యాపీ సిచ్యువేషన్ కాదని నేను అనుకుంటున్నాను. సో ఏదో ఒక మంచి సందేశము, ఒక మంచి లైఫ్లో ఒక అచీవ్మెంట్ లేకపోయినా ఒక 10 మందికి నా ద్వారా ఒక హెల్ప్ జరిగింది, జరగాలని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం ఈ కాన్సెప్ట్ నేను నా లైఫ్లో ఒక మంచి అనుభూతి ఇచ్చింది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇట్లా పిల్లల మధ్యన ఆనందంగా నా బర్త్డే సెలబ్రేషన్ చేసుకుని చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఎప్పుడూ నా వెంట ఉండి నా ఫ్రెండ్స్ తరుణ్ కానివ్వండి, మన్సూర్ కానివ్వండి, అజ్మూ కానివ్వండి, షాబాజ్ కానివ్వండి, రాజేష్ కానివ్వండి, అదేవిధంగా షాజహాన్ కానివ్వండి, హరీష్ కానివ్వండి, వాళ్ళు ముఖ్యంగా ఏదైనా నాకు హెల్ప్ కానీ ఏదైనా నా వెన్నే ఉండి చేస్తూ ఉంటారు. కాబట్టి సో మరీ ముఖ్యంగా కదిరి ప్రజలకి నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఇలియాజ్ అన్నకి, ముఖ్యంగా హరి అన్న కూడా నేను చెప్తానే అన్న బర్త్డే అన్న ఇలా అంటే వెంటనే చెప్పినారు హరి అన్నకి. మరి ముఖ్యంగా సిస్టర్ గారికి, మేడంకి మార్నింగ్ ఫోన్ చేసి చెప్తానే మేడం పాపం వేరే కూడా చెప్పినారు మాకు, కొన్ని స్టేషనరీ వస్తువులు కూడా పిల్లలకి ఇక్కడ అవసరం ఉందని చెప్పినారు. బట్ మేము తొందరలో ఉండడంతో తీసుకుని రావడం మేడం, ఈవినింగ్ ఒకవేళ కుదిరితే అవి కూడా తీసుకొస్తాము.
మా బర్త్డే నెక్స్ట్ వచ్చేస్తాం.
సో అది మేము ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటాం మేడం. ఇంకా ఇక్కడ నుండి ఈ మొట్టుపల్లి హాస్పిటల్ ఏ వస్తువు కావాలో ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని చేస్తాము. So again thank you so much madam, ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you so much.